వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం ఎంఆర్ఓ ఆఫీస్లో యువకుడు తన తల్లితో కలిసి ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశాడు. తన తండ్రి పేరు మీద ఉన్న 8 ఎకరాల భూమిని తన తల్లి పేరు మీద విరాసత చేయనందువల్ల ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. కాగా ఇట్టి భూమిని తన తల్లిపై చేయడానికి పరిగి కోర్టులో తేదీ 12/6/2024 నాడు కేసు నంబర్ OS 99/2014 రోజున పిటిషన్ దాఖలు చేయగా కోర్టు ఆర్డర్ తనకు అనుకూలంగా వచ్చిందని అన్నాడు. ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుని విరాసత్ చేయాలని కోరగా గత కొన్ని రోజుల నుండి ఆఫీస్ చుట్టూ నన్ను తిప్పుతూ బెదిరించారన్నాడు. అయితే ఆఫీస్లో ఉండే రెవెన్యూ ఇన్స్పెక్టర్ పంచనామా చేసిన తర్వాత చేస్తానని చెప్పి పంచనామా చేసి వచ్చిన రిపోర్టును తన దగ్గర పెట్టుకుని నేను ఇవ్వనని, నన్ను ఒక రైతు నన్ను కూడా చూడకుండా బూతు మాటలు తిట్టి ఆఫీస్ నుండి బయటకు పొమ్మని బెదిరించారని అన్నాడు. ఇదే క్రమంలో మనోవేదనకు గురైన తన తల్లితో కలిసి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నంలో స్థానికులు తనను నిప్పు అంటించుకోకుండా కాపాడారు. అనంతరం తన తల్లితో వచ్చిన అతను ఎంఆర్ఓ ఆఫీస్ ముందు బైఠాయించి కొంతసేపు తన ఆవేదనను విన్నవించుకున్నాడు. కోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్తో పాటు నా దగ్గర అన్ని రకాల కాగితాలున్నా కూడా నాకు మా నాన్న పేరు మీద ఉన్న భూమిని విరాసత్ చేయటం లేదని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. అక్కడున్న వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి అతనిని తన తల్లిని పోలీస్ స్టేషన్కు తరలించారు. కాగా బాధితుడిపై అధికారులు స్పందించి నన్ను తిట్టి ఆఫీస్ నుండి బయటకు దొబ్బిన ఆర్ఐ గారిపైన మరియు ఎంఆర్ఓ గారిపైన తగిన చర్య తీసుకుని నాకు న్యాయం చేయాలని కోరుతున్నాడు.
2014లో కేసు వేసిన పరిగి కోర్టులో కేసు వేసి 10 సంవత్సరాల తర్వాత నాకు జడ్జిమెంట్ వచ్చింది. ఈ భూమి వారసులు వీళ్ళే, వీళ్ళకే హక్కు ఉంటుందని జడ్జిమెంట్ వచ్చింది. అదే జడ్జిమెంట్ కాపీ తీసుకొని మండల ఆఫీస్లో ఖాజా సార్ని అడిగిన, ఖాజా సార్ని నువ్వు కాసులలో బయటికి వెళ్ళిపో అని చెప్పారు. జడ్జిమెంట్ కాపీలో ఆ బాధ్యత ఉంది సార్, ఇది మాకు కాసులు ఉన్నాము, కాసులు వీళ్ళే వారసులని ఇందులో మెన్షన్ చేసింది. మా లాయర్ కూడా చెప్పాడు, అంతుంది. మా వాళ్ళు బెదిరించి మరీ బయటికి పంపిస్తున్నారు. పలానా వ్యక్తులు ఏంటంటే పెద్ద బిజ్జారం, పెద్దరాములు, చిన్నరాములు, లక్ష్మయ్య, వెంకటయ్య, పలానా వాళ్ళు నా మీదకి మా బాగా దాడికి దిగిండ్రు. నేను ఏం చేయలేక అర్థం కాక మళ్ళీ మండల ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ పిటిషన్ వేసి పంచనామా చేయించిన, ఆర్డీఓ ఆఫీస్లో అప్రూవ్డ్ అయిపోయింది. స్లాట్ కూడా బుక్ అయింది. స్లాట్ పేపర్ ఇదే అండి. స్లాట్ కూడా బుక్ అయింది. స్లాట్ బుక్ అయిన తర్వాత కూడా ఇప్పుడు పంచనామా కాపీ ఇవ్వమని చెప్తే కాదు సార్ నేను ఇయ్యను, నేను చెయ్యను, మీరు నువ్వు కాసులో లేవు, నీదేం లేదు, నువ్వు వెళ్ళిపో బయటికి అని బెదిరించిండు 2-3 సార్లు.
నీదేం లేదు.
వారం తర్వాత మళ్ళీ వాళ్ళు నిన్ను అడిగితే కాదు నువ్వు వెళ్ళిపో బయటికి అని చెప్పిండు. ఈ రోజు కూడా మళ్ళీ అడిగిన, మేము చెయ్యం రా, నువ్వేం చేస్తావు చెయ్యి, నువ్వు జడ్జిమెంట్ కాపీ వస్తే నాకేం అవసరము, మేము చెయ్యము, నువ్వు కావాలంటే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని బెదిరించిండు. నేను ఏం చేయలేక దిక్కుచోక ఏం ఆలోచన లేక నేను పెట్రోల్ పోసుకొని ఇట్లా గీసుకొని ఆలే వరకు పక్కన వాళ్ళు వచ్చి గుంజుకున్నారండి. నాకు న్యాయం జరగాలన్నా, నాకు జడ్జిమెంట్ ఉంది, అంత ఉంది, మా నాన్న భూమి నాకు కావాలి.
రెడీ.
దీనివి ప్రత్యేకంగా రాజకీయంగా లోకల్ లీడర్స్ ఎమ్మెల్యే సార్ గారు ప్రత్యేకంగా ఇన్వాల్వ్ అయ్యి వెంట వచ్చి ఇదంతా ఆపిస్తున్నారు. నా భూమి నాకు కాకుండా నాకు జడ్జిమెంట్ కాపీని కూడా ధిక్కరిస్తున్నారు అందరూ. Parigi MLA sir, local leaders Bheemreddy గారు, కాజు సార్ ఇదంతా కలిసి కుమ్మక్కుడి ఇవన్నీ చేస్తున్నారు సార్. స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సారు మాకు న్యాయం చేసి మాకు అన్ని సహకారంగా చేసి మా భూమి మాకు దక్కేటట్లు చూడండి సార్, వేడుకుంటున్నాము.
రెడ్డి సారు మాకు న్యాయం చేసి మాకు మమ్మల్ని నిలుకరిసించి మాకు బతుకు చూడండి సార్.
మా నాన్న మా తాతల నుంచి మాకు రావాలని మేము వేడుకుంటున్నాం సార్.
మా మొగడు కూడా, నా మొగడు కూడా కాంగ్రెస్ మనిషే, మాకు ఏం చేయలేడు. మమ్మల్ని ఇట్లా అన్యాయం చేసి మిమ్మల్ని అడుగుతున్నాం సార్.